కళ్ళ ముందున్నవి కాళికా వేషాలు. కాళికా వేషాలు లేనిదే దసరా లేదు. దసరా అప్పుడు మనం ఖచ్చితంగా ఏ వీధిలో చూసినా కాళికా వేషాలే ఉంటాయి. అమ్మవారిని స్వయంగా చూసినట్టే అమ్మవారు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా మనల్ని అలరిస్తారు అని చూపించే ఒక వేషమే కాళికా వేషం. ఈరోజు దాని తర్వాత మరొక్కసారి కొమ్మ కొయ్య మన ముందు వచ్చింది. కొమ్మ కొయ్య ఇది ఆదివాసీ తెగకు సంబంధించిన ఒక నాట్యం. గిరిజనులు వారు చేసే అత్యంత పురాతనమైన కళారూపమే మన కళ్ళ ముందు కనిపిస్తున్న కొమ్మ కొయ్య. వారి తలకి ఉన్న కొమ్ములు ఏవైతే ఉన్నావో అవి ఎద్దు లేదా అడవి దున్న కొమ్ములతో చేసిన కిరీటం. అంత సులభంగా మోసే కొమ్ములు కాదండి అవి. అయినా కూడా ఆ కళారూపాన్ని అద్భుతంగా ప్రదర్శిస్తున్నారు. ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో ఎంతో ప్రాచుర్యం పొందిన దింసా నృత్యం. ఆదివాసీ ప్రాంతానికి చెందిన ఈ దింసా నృత్యం అనేక సంబరాల్లో, వివాహాల్లో, పెళ్లిళ్లల్లో, శుభకార్యాలన్నిట్లో కూడా ఈ దింసా నాట్యాన్ని మనం చూస్తుంటాం. ఆదివాసీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు మనల్ని కూడా కలుపుకొని చేసే ఒక అద్భుతమైన నాట్య రూపమే ఈ దింసా. ఇప్పుడు మన కళ్ళ ముందుకి పోతురాజులు రావడం జరిగింది. పోతురాజుల్ని ఒకప్పుడు ఊరిలో అమ్మవారి సోదరుడిగా మనం వర్ణించే వాళ్ళం. ఈరోజు ఆ పోతురాజులు ఉంటే ప్రతి ఒక్కరు చుట్టూ ఉన్న వారందరిలో కూడా ఒక ఉత్సాహం, ఒక ఉద్రేకం రేపుతూ అమ్మవారిని మరొక్కసారి మనకి గుర్తు చేస్తుంటారు.
తదుపరి వీరగాస ఈ ప్రదర్శనని చూస్తున్నాము. అలాగే అఘోరాలు.
అఘోరాలు అనేది శైవ సాంప్రదాయంలో ఒక తీవ్రమైన శాఖకు సంబంధించిన సాధువుల స్వరూపాన్ని ఈరోజు అఘోరా వేషాలు మన కళ్ళ ముందుకు తీసుకొచ్చాయి. ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తున్న కళారూపం పేరే వీరగాస. ఇది కర్ణాటక ప్రాంతానికి చెందిన అద్భుత పురాతనమైన, అత్యంత పురాతనమైన ఒక కళారూపం. అటువంటి కర్ణాటక రాష్ట్రం నుంచి స్వయంగా మన కళ్ళ ముందుకు వచ్చి ప్రదర్శిస్తున్న వీరగాసని చూసే అదృష్టం మనకిచ్చిన Vibrant Society for Vibrant Vijayawada వారికి, విజయవాడ ఉత్సవ్ వారికి మరొక్కసారి ధన్యవాదాలు.
అలాగే కేశినేని శివనాథ్ గారిని కూడా అభినందిస్తున్నాము ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాల్ని చేపట్టినందుకు.
ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తున్నదే అద్భుతమైన కర్రసాము. యుద్ధ రూపాల్లో ఒకటిగా చెప్పుకునే కర్రసాముని ఒకప్పుడు మనమంతా కూడా సెల్ఫ్ ప్రొటెక్షన్కి కర్రసాము కానివ్వండి, కత్తి సాము కానివ్వండి, ఈ రోజున అందరూ కరాటేలు ఇవన్నీ నేర్చుకుంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక పురాతనమైన యుద్ధ కళనే మనం ఈ రోజు మన కళ్ళ ముందు చూస్తున్నాం.
ఇందులోనూ విశేషం ఏంటంటే ఎక్కువగా ఆడపిల్లలు చేయడం అనేది విశేషం.
ఒకప్పుడు కేవలం మగవారే చేసే ఈ కళను ముఖ్యంగా చిన్న పిల్లలైన ఆడపిల్లలు చేయడం మనందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తుని సూచిస్తుంది. ఈ కళలో కర్రను ఆయుధంగా ఉపయోగించి శారీరక మానసిక చురుకుదనాన్ని చూపిస్తుంటారు.
ఇక డప్పులు, ఈ డప్పుల వాయిద్యాన్ని తప్పెట్ల వాయిద్యం అని కూడా అంటారు.
మనకి ఉత్సాహాన్ని నింపే ఈ డప్పుల వాయిద్యకారులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. అదేవిధంగా ఇందాక చెప్పుకున్న తప్పెటగూళ్ళు, శ్రీకాకుళం ప్రాంతంలో పుట్టిన ఈ తప్పెటగూళ్ల కళాకారులందరూ కూడా ఈరోజు మన కోసం విజయవాడ వచ్చేసి ఒకప్పుడు ఎప్పుడో యుద్ధ సమయంలో ప్రాచీన కాలంలో యోధులలో ధైర్యాన్ని నింపే ఒక అద్భుతమైన కళారూపమైన తప్పెటగూళ్ళని మన ముందు ఈరోజు ప్రదర్శిస్తున్నారు. యుద్ధం సమయంలో మనకి ఉద్వేగాన్ని, ఆవేశాన్ని తెచ్చి ఉత్సాహంగా యుద్ధానికి వెళ్లే విధంగా ప్రోత్సహించే ఈ కళని మన కళ్ళ ముందు ఈరోజు చూస్తున్నాం. వారందరూ కూడా వారి గుండెకి పెట్టి ఉన్న ఆ డోలుని అద్భుతమైన వాయిద్యంగా మోగిస్తూ ఈరోజు మనందరిలో కూడా ఉత్సాహాన్ని నింపడానికి వచ్చిన తప్పెటగుళ్ళ ప్రదర్శనకారులందరికీ కూడా ధన్యవాదాలు.
తదుపరి కోలాటం, అలాగే చెక్క భజన ఆడవాళ్ళందరూ కలిసి అద్భుతంగా ప్రదర్శిస్తూ ఉన్నారు. చెక్క భజన మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలాగా, తరతరాలు గుర్తుండిపోయేలాగా ఈ రోజున మనం ఎంజీ రోడ్లో విజయవాడ దసరా మహోత్సవాల్ని జరుపుకుంటూ ఉన్నాము. బుట్ట బొమ్మలు తదుపరి ప్రదర్శన. బుట్ట బొమ్మలు,
ఈ బుట్ట బొమ్మల్ని కూడా ఒకప్పుడు ప్రాచీనమైన కళారూపం అని మనం చెప్పుకోవచ్చండి. ఈ రోజుకి కూడా వాళ్ళు మన కళ్ళ ముందలకు వచ్చి ఈ కళారూపాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ బుట్ట బొమ్మలు చాలా అందంగా మన ప్రదర్శన, మన ప్రతి వేడుకలోనూ ఒక భాగంగా మారి మనందరికీ ఆనందాన్ని పంచుతున్న బుట్ట బొమ్మలకి ధన్యవాదాలు. వారి వెనకనే ఉన్నారండి కేరళ వాయిద్యకారులు. కేరళ డ్రమ్స్ ఉంటే ఆ ఊపు ఉత్సాహమే వేరు అని కూడా చెప్పచ్చు.
దాన్ని పంచవాద్యం అని అంటారు. ముఖ్యంగా మనకి గుడి దగ్గర కనిపిస్తూ ఉంటుంది పంచవాద్యం, చెండమేళం. ఈరోజు మనం చూస్తుంది పంచవాద్యం.
ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తున్న కళారూపం బేతాళ సెట్టు. ఇది విజయవాడలో 1940 ప్రాంతంలో పుట్టి ఈ రోజుకి కూడా మనందరినీ అలరిస్తున్న ఒక అద్భుతమైన కళారూపం. ఇది మన విజయవాడకి చెందిన కళారూపం. గట్టిగా ఒక్కసారి చప్పట్లు కొట్టి ఈ కళాకారులందరినీ కూడా అభినందించాల్సిందిగా కోరుతున్నాం.
చెక్క భజన, ఇది శాస్త్రీయమైనటువంటి జానపద నృత్య కళ. ఎంతో క్రమశిక్షణతో అందరూ సమానంగా అడుగులు వేస్తూ చేసేటువంటి నృత్య కళారూపము.
అద్భుతమైన పూణే డోలుని మన కళ్ళ ముందు వాయించిన యువతులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. పూణే డోలు ఉంటే ఆ ఉత్సాహమే వేరు. ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తున్న కళారూపం గరగలు. వారి తలపై ఉన్న వాయిద్యంలో ఉన్న కణాలు కదులుతూ చేసే శబ్దమే గరగర. ఆ గరగర శబ్దంతో వాళ్ళు అమ్మవారికి నివేదిస్తూ చేసే ఒక నాట్యమే గరగలు. ఇది మన తూర్పు గోదావరి జిల్లాలో పుట్టి ఎంతో అద్భుతమైన విన్యాసాలు. ఎవరైనా ప్రదర్శన అద్భుతంగా ఉంది అని చూసి డబ్బులు పెడితే వాటిని అంత బరువును పెట్టుకొని కూడా కిందకి వంగి తీసుకునే ఒక అద్భుతమైన ప్రదర్శనని కూడా మనం తిలకించవచ్చు.